లడ్డూలో లడ్డూలో కల్తీ జరగలేదు అని ఈవో గారే చెప్పారు. అక్కడికి వచ్చినటువంటి నెయ్యి ట్యాంకర్లను తిప్పి పంపడం జరిగింది అనేసి అన్నారు. అంటే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉంది. ఏ రకమైనటువంటి నాణ్యత ప్రమాణాలు పాటిస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కేవలం నెయ్యే కాదు, అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలని స్వామివారికి వినియోగించేటువంటి ప్రతి పదార్థాన్ని కూడా పరీక్షించేందుకు పటిష్టమైనటువంటి ల్యాబ్ ఉంది. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాన్ని మేము మరింతగా ఆధునీకరణించి చేపట్టడం జరిగింది. ఇందాక భానుప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతూ మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి ఎలా కొనుగోలు చేశారు, అసలు ఎలా దొరుకుతుంది అన్నారు. మరి భానుప్రకాష్ రెడ్డి గారికి తెలీదా, పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల డెబ్బై రూపాయలకి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు పాలక మండలిలో సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి భానుప్రకాష్ రెడ్డి గారు. మరి వారికి తెలియదా ఏ రకంగా దొరికిందో ఆ రోజు? టెండర్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్పులు తీసుకొచ్చిందంట. మేము తీసుకొచ్చినటువంటి మార్పులు ఎందుకంటే ఇంకా నాణ్యత ఉండడానికి. ఒకసారి ఆ మార్పులు చూస్తే టెండర్ల విధానంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి మార్పులు, డైరీ ఎక్స్పీరియన్స్ ఏడాది నుంచి ఐదేళ్ళు మినిమం డైరీ ఎక్స్పీరియన్స్ ఉండాలి. నేషనల్ టెండర్లలో ప్రతిరోజు పాల సేకరణ సామర్థ్యం నాలుగు లక్షల లీటర్లు ఉండాలి. నెలకు కనీసం మూడు వందల అరవై టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం ఉండాలి. గతంలో అయితే ఇది రెండు వందల నలభై ఉండింది. ఏడాదికి టర్న్ ఓవర్ ఐదు వందల కోట్లకు పైగా టర్న్ ఓవర్ ఉండాల్సినటువంటి షరతు పెట్టారు.
ఉమ్, ఉమ్,
గతంలో నూట యాభై కోట్లు మాత్రమే షరతు ఉండేది. ఏడాదికి ఐదు వేల టన్నుల ఉత్పత్తులు ఉండాలని నిర్దేశించాం.
ఉమ్,
అంటే ఈ షరతులను బట్టి నాణ్యతను పెంచడానికి ఉందా, నాణ్యతను తగ్గించడానికి ఉందా?
ఉమ్, ఉమ్.